ఏ దేశానికి ఎప్పుడు స్వాతంత్ర్యం వచ్చింది? భారత్ ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు. పాకిస్తాన్ ఆగస్టు పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు. అమెరికా జూలై నాలుగు పదిహేడు వందల డెబ్భై ఆరు. యూక్రెన్ నవంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటి. ఆఫ్ఘనిస్తాన్ మే ఇరవై ఏడు పంతొమ్మిది వందల పంతొమ్మిది. బంగ్లాదేశ్ మార్చి ఇరవై ఆరు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి. మలేషియా ఆగస్టు ముప్పై ఒకటి పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి. రష్యా డిసెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఒకటి. సింగపూర్ ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఐదు. భూటాన్ ఆగస్టు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. శ్రీలంక ఫిబ్రవరి నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఉత్తర కొరియా ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఐదు. దక్షిణ కొరియా ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఐదు. సౌదీ అరేబియా సెప్టెంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ముప్పై రెండు. ఇరాక్ అక్టోబర్ మూడు పంతొమ్మిది వందల ముప్పై రెండు. న్యూజిలాండ్ సెప్టెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఏడు. ఆస్ట్రేలియా జనవరి ఒకటి పంతొమ్మిది వందల ఒకటి. ఖత్తర్ సెప్టెంబర్ మూడు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి. కెన్యా డిసెంబర్ పన్నెండు పంతొమ్మిది వందల అరవై మూడు.